నమస్తే. రాష్ట్రంలో ఆదివాసులకు సంబంధించి అదే ఆదివాసులు వర్సెస్ లంబాడి అని చెప్పి ఎస్టీ రిజర్వేషన్ సంబంధించి ఒక పెద్ద చర్చ కూడా నడుస్తుంది. సో మాట్లాడదాం, అసలు ఈ చర్చ ఎటు పోతుంది, అసలు ఎందుకు చర్చ వచ్చింది అని చెప్పేసి అన్ని అంశాలపైన మాట్లాడదాం. సో మనతో పాటు మాట్లాడింది ఆదివాసి బిడ్డ, ఉస్మానియా యూనివర్సిటీ PhD scholar so Ajay గారు ఉన్నారు. సో అన్న నమస్తే అన్న. సో ఫస్ట్గా ఎప్పుడన్నా ఏమంటారు అంటే ఈ రిజర్వేషన్ సంబంధించి ఇటు ఆదివాసులు వర్సెస్ లంబాడా అని చెప్పేసి పెద్ద బహిరంగ సభలు పెట్టుకున్న పరిస్థితి మాట్లాడుతారు. సో ప్రధానంగా ఇప్పుడే ఎందుకు వచ్చిన చర్చ అండ్ ఏమంటారు ఈ చర్చ గురించి?
ముందుగా ఈ చర్చ ఇప్పుడే రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, సుప్రీంకోర్టులో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఏమని, ఇక్కడ ఆదివాసులు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళేసి మా ఆదివాసులకు అన్యాయం జరుగుతుందనేసి కేసు వేయడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు స్పందించి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఈ సమస్య ఏందో మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేయాలనేసి. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రధాన అంశం ఏంటంటే, 1976లో ఏదైతే బంజారాలని లంబాడాలని ఏదైతే ఎస్టీ జాబితాలో చేర్చారనేసి అంశం వాళ్ళు తీసుకొని వచ్చారో దానికి వ్యతిరేకంగా ఆదివాసులు దానికి పూర్తి విరుద్ధంగా, ఎందుకంటే 1976లో ఏదైతే అమెండ్మెంట్ జరిగిందనేసి అంటున్నారో అమెండ్మెంట్ జరగలేదు, వీళ్ళు ఆదివాసులే కాదు ఎస్టీలు కాదనేసి ఆదివాసీ సంఘాలు లంబాడాలు ఎస్టీలు కాదని చెప్పడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ముందుగా లంబాడ సమాజంలో ఒక క్లారిటీ లేదు. వాళ్ళు అప్పుడే ఏమంటారంటే మేము క్రిమినల్ ట్రైబ్స్ అంటారు, 1871లో మమ్మల్ని గుర్తించారనేసి అంటారు. అప్పుడు వాళ్ళ నోటి ద్వారానే మనం ఏం వింటామంటే మేము రాజపుత్రులము, రాజవంశానికి చెందిన వాళ్ళం అనేసి అంటారు. అప్పుడు ఏమంటారంటే మేము వ్యాపార రీత్యా మేము తిరుగుతున్నాం కాబట్టి మేము వ్యాపారస్తులం అనేసి అంటారు. అంటే ఇప్పుడు ఈ హిందూ వర్ణ వ్యవస్థలో ఏ విధంగా ఉంటుందంటే, వాళ్ళు క్షత్రియుల లేకపోతే శూద్రుల వైశ్యుల లేకపోతే ఇంకెవరు వీరు ట్రైబ్సా ఎవరు అనేది వాళ్ళ క్లారిటీ లేదు. ముఖ్యంగా వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారంటే ఎన్ని విధాలుగా మనం అడిగినా కూడా రోజుకొక కారణం వాళ్ళు చెప్తున్నారు, అంటే వాళ్ళలో క్లారిటీ లేదు. ఒకవేళ ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రిజర్వేషన్ అనేది ఎస్టీ రిజర్వేషన్ అనేది దేనికి సంబంధించింది? సామాజిక న్యాయం. అంటే ఎవరైతే అస్పృశ్యతకు అంటరాంతరానికి గురైనటువంటి ప్రజలు ఉన్నారో వాళ్లకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు వ్యాపారం చేశామంటున్నారు, వీళ్ళు మేము రాజవంశస్థులం అనేసి అంటున్నారు. మరి మీరు ఏ విధంగా అస్పృశ్యతకు అంటరాంతరానికి గురయ్యారో మీరు చెప్పండి. ఎందుకంటే నువ్వు వ్యాపారం చేసిన వ్యక్తివి, అంటే వాళ్ళందరితో కలిసి తిరిగిన వ్యక్తివి, నీకు ఎటువంటి నీ మీద ఎటువంటి అస్పృశ్యత కానీ అంటరాంతనం కానీ రుద్దబడలేదు. ఆ రుద్దబడినటువంటి వాళ్ళు మేము. ఆ కాలంలో కనీసం నీళ్లు తాగలేని పరిస్థితి, బావిల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. ఆ కాలంలో మీరు వ్యాపారం చేశారంటే మీరు అంటారాని వాళ్ళు కాదు.
అంటే మేము కూడా లంబాడి సామాజిక వర్గం కూడా ఇప్పటికి కూడా ఊర్లలో దూరం తండాలుగా ఏర్పరచుకొని దూరంగా ఉంటాం, మేము కూడా అడవులలో ఉంటాం. సో అక్కడ ఉన్న అడవి కావచ్చు, అక్కడ ఉన్న కొంచెం పోడు భూములు చేసుకుంటామని చెప్పి వాళ్ళు చెప్తారు. అంటే మేము కూడా అణచివేతకు గురవుతున్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు కదా.
ఏ రకంగా అణిచివేతకు గురవుతున్నారో వాళ్ళే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ నోటి ద్వారానే మనం విన్నటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. మేము వ్యాపారస్తులం అనేసి, మేము వ్యాపార రీత్యా మేము అక్కడక్కడ తిరిగాం కాబట్టి బంజారాలం అనేసి వాళ్ళే చెప్తున్నారు. ఎప్పుడైతే 1976లో వీళ్ళని తీసుకొని వచ్చి, అది కూడా అమెండ్మెంట్ అనేది జరగలేదు. 1976లో ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ని తీసుకొని వచ్చి ఎప్పుడైతే ఈ మద్రాసు ప్రెసిడెన్షియల్లో ఉన్నటువంటి సుగాలీలు ఉన్నారో వాళ్ళని సరే మిగతా వాటిలో మనం కలుపుదామనే ఉద్దేశంతో ఏదైతే తీసుకొని వచ్చారో దాంట్లో వీళ్ళు ఏం చేశారంటే ఆ రిస్ట్రిక్షన్ యాక్ట్ని రిమూవల్ రిస్ట్రిక్షన్ యాక్ట్ని వాళ్ళు బ్రాకెట్ పెట్టేసి కామాల కింద లంబాడీలు అనేసి, బంజారాలు అనేసి, సుగాలీలు అనేసి అన్నీ నింపుకుంటూ వచ్చారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఎప్పుడైతే భారత రాజ్యాంగం 1950లో ఏదైతే ఎస్టీ లిస్టుని ప్రెసిడెంట్ ఎవరైతే నోటిఫై చేసి ఇస్తారో దాంట్లో మీరు లేరనేసి మేము అంటున్నాం. మీరు నిజంగానే దాంట్లో ఉండి ఉంటే ఈ ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, ఈ బహిరంగ చర్చలు కానీ మమ్మల్ని పిలవాల్సిన అవసరం లేదు. మీరు సీదా సీదా మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను సుప్రీంకోర్టులో సబ్మిట్ చేస్తే ఈ గొడవంతటికి ఫుల్ స్టాప్ దొరుకుతాయనేసి మేము అంటున్నాం.
అండ్ ఈ వర్గీకరణ అంశం ఏదైతే విధంగా అయితే మాలలు మాదిగలకు సంబంధించి వర్గీకరణ, సో అదే విధంగా చేస్తూ కూడా అయిపోతుంది కదా వీళ్ళ దాంట్లో జనాభా ప్రాతిపదికన. సో జనాభా ఆర్థిక అన్ని ప్రాతిపదికన వర్గీకరణ చేస్తున్నా కూడా అయిపోతుంది కదా ఎస్సీ వర్గీకరణ లాగా అని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. ఏమంటారు ఈ చర్చ?
ఇక్కడ ఏదైతే 1950లో ఎస్సీ లిస్ట్లో మాలలు మాదిగలు చేర్చబడ్డారు, అందుకనేసి వాళ్ళు ఒకవైపుగా మాలలు అంటే బాగా చదువుకొని వాళ్ళు డెవలప్ అయ్యారు, వాళ్ళు జాబులు సంపాదించారు, బాగానే ఉంది. వాళ్ళలో వర్గీకరణ చేస్తే ఒక మనము దాన్ని సమర్థించే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ 1976లో ఎవరైతే వచ్చినటువంటి లంబాడాలు ఉన్నారో, లంబాడా సోదరులు ఉన్నారో వాళ్ళు ఎస్టీలే కాదనేసి మా వాదన. వాళ్ళు ఎస్టీలు కానప్పుడు మేము కనుక ఈ వర్గీకరణను మేము సమర్థిస్తే వాళ్ళు ఎస్టీలు అనేసి మేము యాక్సెప్ట్ చేసినట్టు అవుతాం.
యాక్సెప్ట్ చేసినారు.
సో ఆ పరిస్థితి రాకూడదు. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టులో ఆల్రెడీ కేసు ఉంది కాబట్టి ఈ బహిరంగ చర్చల ద్వారానో లేకపోతే బహిరంగంగా మాట్లాడడం ద్వారానో సవాళ్ళు చేసుకోవడం ద్వారానో నువ్వు నేను తెలుసుకోవడం ద్వారా తెలుసుకునే విషయాలు కావు ఇవి. సుప్రీంకోర్టులో మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయమని మేము కోరుకుంటున్నాం. అంతకంటే మేము ఏమన్నా మాట్లాడినామా? ఏం మాట్లాడలేదు. బహిరంగ చర్చలు మొదలెట్టింది వాళ్ళు, దమ్ముంటే రండి అనేసి అడిగింది వాళ్ళు. సో మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే మీ దగ్గర నిజంగానే మీ దగ్గర ఆధారాలు ఉంటే అమెండ్మెంట్ జరిగింది అనేసి అంటున్నారు కదా, అమెండ్మెంట్ జరిగినప్పుడు ఏ విధంగా చేయాలో ప్రాసెస్ ఉంటుంది దానికి. ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వము ఎన్సీఎస్టీకి పంపడము, ఎన్సీఎస్టీ నుంచి ఆ యూనియన్ గవర్నమెంట్ పంపడం, యూనియన్ గవర్నమెంట్ ఏం చేయాలి, పార్లమెంట్లో దాన్ని అమెండ్మెంట్ తీసుకొని రావాలి. అమెండ్మెంట్ మీ దగ్గర జరిగి ఉంటే ఆ తర్వాత ఏదైతే మనము రాష్ట్రపతి ఎస్టీ లిస్ట్ని నోటిఫై చేస్తారో ఆ నోటిఫై చేసినటువంటి లిస్ట్లో మీరు ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మీరు ఎస్టీలకు గుర్తించబడతారు. అవన్నీ మీ దగ్గర ఉంటే, వాస్తవానికి అవన్నీ మీ దగ్గర ఉంటే మీరు సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు ఏదైతే నిర్ణయం ఇస్తుందో ఆ నిర్ణయాన్ని మేము కట్టుబడి ఉంటామని మేము చెప్తున్నాం.
కానీ మన దగ్గర ఏం లేవు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? రెచ్చగొట్టాలి, బహిరంగంగా మాట్లాడాలి, బహిరంగ చర్చలకు పిలవాలి, తొడలు కొట్టాలి. మా ఎవరైతే ఆదివాసీ నాయకులు ఉన్నారో ఆదివాసీ నాయకులను వీళ్ళు బహిరంగంగా వ్యక్తిగతంగా దూషించడం స్టార్ట్ చేసారు, వ్యక్తిగతంగా దాడులకు పాల్పడుతున్నారు. ఎందుకు పాల్పడుతున్నారు? వాళ్ళ అధికారం ఉంది. అత్యున్నత న్యాయస్థానంలో మా కేసు నడుస్తున్నది, న్యాయస్థానానికి మా గోడు వినిపించడం మా తప్ప. మరి మీరు ఏ విధంగా వ్యక్తిగతమైనటువంటి టార్గెట్ చేసి వాళ్ళని దూషించడం ఎంతవరకు కరెక్ట్? అది మేము చెప్పదలుచుకునేది ఏంటంటే మీరు వ్యక్తిగత దూషణలు మానుకోండి, వ్యక్తిగతంగా మీరు దూషించకండి, దాడులు చేయకండి. మీ దగ్గర ఆధారాలు ఉంటే మేము పదే పదే ఒకటే చెప్తున్నాం, మీ దగ్గర ఆధారాలు ఉంటే సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయండి. సుప్రీంకోర్టు నిర్ణయం తుది నిర్ణయం. మేము భారత రాజ్యాంగాన్ని, సుప్రీంకోర్టుని, ప్రజాస్వామ్యాన్ని, ప్రభుత్వాన్ని మేము తల వంచుంటాము. వారి నిర్ణయం అంతిమ నిర్ణయంగా మేము తీసుకుంటాము.
అంటే ప్రధానంగా ఇప్పుడు లంబాడి సామాజిక వర్గం ఏం చెప్తా అన్నారంటే, సో మేము అణిచివేత గురి అయ్యాం, సో మాతో పాటు సేమ్ ఆదివాసులు కూడా అలాగే గురి అయ్యారు. కాకపోతే మేము బయటకు వచ్చి సో మైదాన ప్రాంతాలలో కావచ్చు, ఇట్లా ఊరికి దగ్గరలో వచ్చి అక్కడ నుండి మేము సెటిల్ అయినాం, అక్కడ నుండి డెవలప్ అయినాం, డెవలప్ అవ్వడం నేర్చుకున్నాం. సో వాళ్ళు కూడా రావాలి, వాళ్ళు కూడా చదువుకోవాలి, రిజర్వేషన్ వాళ్ళకు కూడా ఉంది కదా అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతారు. అంటే అడగాలి, ఒకవేళ వాళ్ళకి ఇప్పుడు మాకు కడుపు కాలి కాబట్టి మేము అడుగుతాం, సో వాళ్ళకు కడుపు వాళ్ళు అడగాలి అని చెప్పి కూడా ఈ విధంగా మాట్లాడుతారు. ఏమంటారు?
అణిచివేతకు గురైన వాళ్ళు శూద్రులు, ఎవరైతే శూద్రులు ఉన్నారో అణచివేతకు గురైన వాళ్ళు, మీకు ముందుగా చెప్పినట్టు వీళ్ళు క్షత్రియులలో మేము ఉన్న మనిషి అన్నారు, వైశ్యులలో మేమే ఉన్నారని. ఈరోజు మేము శూద్రులలో కూడా మేమే ఉన్నాం, మేమే శూద్రులము, మేమే అణచివేతకు గురి అయినాం అనేసి అంటున్నారు. అణిచివేతకు గురైన వాళ్ళు వాళ్ళు కాదు, ముమ్మాటికి దళితులు ఆదివాసులే అణచివేతకు గురైన వాళ్ళు. అందుకే భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1950లోనే ఎస్సీ ఎస్టీ లిస్ట్ని నోటిఫై చేసేసి రాజ్యాంగ ప్రకారం 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఎవరు ఎక్కడ ఉండాలనేది నిర్ణయం తీసుకున్నారు. ఇంకొకటి, వాళ్ళు అణచివేతకు గురి అయినామనేసి అంటున్నారు కదా, ఏ విధంగా వాళ్ళు అణచివేతకు గురి అయ్యారు? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాకున్నటువంటి జాబ్ లిస్ట్లో మీరు చూడండి, 90 నుంచి 95% వాళ్ళే ఉంటారు. ఏ విధంగా అణచివేతకు గురయ్యారు? వాళ్ళు మైదాన ప్రాంతాలలో ఉండి మంచి మంచి కార్పొరేట్ కాలేజీలలో చదువుతూ మంచి మంచి విద్యాభ్యాసం తీసుకొని క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకొని మాకు పోటీకి వస్తే ఏ విధమైనటువంటి అడవిలో బతుకుతున్న బిడ్డ ఏ విధంగా వీళ్ళని పోటీగా మనము తీసుకుంటాము? ఇంకొకటి మీరు అన్నారు వర్గీకరణ తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి అన్నారు. వర్గీకరణ విషయం అనేది వాస్తవానికి ఇది ముమ్మాటికి ఆదివాసీ సమాజంలో ఇది మాకు అన్యాయం జరుగుతుంది వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే రీసెంట్గా వర్గీకరణ జరిగిన దాంట్లో ఉస్మానియా ఏదైతే మన రిజల్ట్స్ వచ్చినా దాంట్లో నేను కొన్ని అంశాలు చెప్తాను. ఒక 2 సీట్లు ఉంటాయన్న, వర్గీకరణ జరుగుతాయి, ఏబిసిడీలు వర్గీకరణ జరుగుతాయి, ఒక 2 సీట్లు ఉంటాయి. దాన్ని ఎవరు కేటాయిస్తారు? ఏ వాళ్ళక, బి వాళ్ళక, ఎస్టీఏ, ఎస్టీబీ, ఎస్టీసీ, ఎస్టీ. మళ్ళీ జనరల్గానే ఇవ్వాలి, మళ్ళీ జనరల్గా వాళ్ళే వెళ్తారు. ప్రతి సంవత్సరం 2 వస్తాయి, ప్రతి సంవత్సరం 2 వాళ్ళని. అంటే ఇండైరెక్ట్గా మనం వాళ్ళని ప్రోత్సహించినట్టే, ఇండైరెక్ట్గా వాళ్ళకి మనం అన్నీ అంటగట్టినట్టే. అంతేగాని ఆదివాసులను డెవలప్ చేశారు. 1950 నుంచి ఇప్పటి వరకు అంటే 78 ఏళ్ళ మనకు స్వతంత్రం వచ్చినప్పుడు 78 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు కూడా నీళ్లు, తినడానికి తిండి, సరైన రోడ్డు మార్గం లేనటువంటి ఆదివాసీ గ్రామాలు ఉన్నాయి. మరి 78 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో మనము ఆదివాసులని ఇప్పటికీ డెవలప్ చేయలేకపోయినామంటే దానికి ప్రధాన కారణం ఏంది అంటే, ఆదివాసులు డెవలప్ చేస్తున్నామనే ప్రభుత్వానికి ఉంది, కానీ ఎవరు తీసుకుంటున్నారు ఆ డెవలప్మెంట్ అనేది, ఎవరికి జరుగుతున్నది అనేది ముఖ్యంగా ప్రభుత్వాలు గమనించాల్సిన విషయం. ఈరోజు నడి రోడ్డున ప్రసవాలు జరుగుతున్నటువంటి దౌర్భాగ్య స్థితి ఎవరిది?
దౌర్భాగ్య.
ఆదివాసులది. నడి రోడ్డున ప్రసవం జరుగుతుంది, రోడ్డు దాటలేని పరిస్థితి, సరైన రోడ్డు మార్గం లేక ఆసుపత్రులకు చేరుకోలేక నడి రోడ్డున ప్రసవాలు జరుగుతుంటాయి. నడి అడవిలో ప్రాణాలు వదులుతుంటారు. ఎవరు చేస్తున్నారు? ఎవరికైతున్నాయి ఇవన్నీ? ఈ బాధలన్నీ ఆదివాసీ సమాజానికి జరుగుతున్నాయి. ఈ బాధలన్నీ ఎవరు అంటారు అంతనం వల్ల అంటే మీరు ఇవి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు చెప్తున్నటువంటి ఏదైతే కథనాలు ఉన్నాయో ఇవన్నీ బూటపు కథనాలు, అబద్ధాలు. ఇవన్నీ అబద్ధాలు మాట్లాడి ఉన్నటువంటి లంబాడ సోదరులను రెచ్చగొట్టి వాళ్ళని ముందుకు పంపించి ఆదివాసుల పైన దాడులు చేసే ఆ ప్రయత్నంలో ఉన్నారు ఈ లంబాడ నాయకులు ఎవరైతే ఉన్నారో.
అంటే మీరు చెప్తున్నట్టు ఇంతకుముందు అంటే మీ ఏరియాలలో డెవలప్మెంట్ లేదు, రోడ్ లేదు, రోడ్ల పైన ప్రసవాలు చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు కదా. సో ఇదే పట్టుకొని అంటే ఈ విధంగా అంటే మీరు ఆదివాసులు చాలా మంది నక్సలైట్లకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో నక్సలైట్లు అందుకనే కాబట్టి ఈ డెవలప్మెంట్ ఆదివాసీ ఏరియాలో డెవలప్మెంట్ చేయాలంటే సో నక్సలైట్లు ఉండొద్దు అని చెప్పేసి ఆపరేషన్ కగార్ తీసుకొచ్చి చాలా సందర్భాలు బీజేపీ పార్టీ చెప్పింది. అంటే ఇది ఏమంటారు అంటే మీ డెవలప్ కాకపోవడానికి రీజన్ కూడా మీ ఆదివాసులే, ఎందుకంటే ఆదివాసులు నక్సలైట్లను సపోర్ట్ చేస్తారు, నక్సలైట్లను పెంచి పోషిస్తారు అని చెప్పేసి ఒక వాదన బీజేపీ పార్టీ నుంచి వస్తుంది. ఏమంటారు మీరు?
దీన్ని వాస్తవంగా చెప్పాలంటే ఆదివాసులు అనేటోళ్ళు నక్సలైట్లు అనేసి ముద్ర వేయడం జరిగింది. మీరు ఎప్పుడైనా చూడండి, నక్సలైట్ పార్టీలో కానీ నక్సలైట్లలో కానీ ఎవరైతే అత్యున్నత స్థాయిలో ఉంటారు వాడు ఆదివాసి కాదు. కింద స్థాయిలో ఉన్నవాడు ఆదివాసి. వాడు ఏదో ఏమంటారు, ఒక సమాచారం అందించడం కానీ తీసుకొని రావడం కానీ అట్లాంటివి మాత్రం జరుగుతుంటాయి. వాడిని ఏం చేస్తాడు వీళ్ళు, ఒకసారి వాడి చేతికి వచ్చిన తర్వాత వాడు బయటికి వెళ్ళలేడు, లోపలికి రాలేడు. చావడానికి వాడే సిద్ధంగా ఉండాలి, చంపడానికి వాడే సిద్ధంగా ఉండాలి. వాడిని వాడుకుంటున్నారే తప్ప. మరి మీకు తెలుసు ఆదివాసుల మీద ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి, ఇటువంటి అక్రమాలు జరుగుతున్నాయని మీకు తెలుసు. తెలిసినప్పుడు మీరేం చేయాలి? వాళ్ళు ఒకవేళ నక్సలైట్లకు ఒకవేళ వత్తాసు పలుకుతున్నారు, వాళ్ళ తరపు నుంచి పనులు చేస్తున్నారు అనుకోండి, కూర్చోబెట్టండి, వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ తీసుకెళ్ళండి, వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించండి. సౌకర్యాలు లేకపోవడం వల్ల నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని వాడుకొని మీ ఏరియాలో ఈ విధంగా జరుగుతున్నది, మీకు న్యాయం మేము చేస్తామనేసి వాళ్ళని భ్రమ పట్టించి వాళ్ళని వాళ్ళ సైడ్ తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఏ ఆదివాసి ఎవరి మీద దాడి చేసిన పరిస్థితి లేదు, ఏ ఆదివాసి కూడా ఏ అమ్మాయిని చెరిపిన పరిస్థితి లేదు. మీరు ఏ పేపర్ అయినా తీసుకోండి, ఎక్కడైనా చూడండి, ఎవరైతే ఆదివాసి ముసుగులో ఉన్నటువంటి నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆదివాసులే కాదు. వాస్తవానికి ఆదివాసి ఎవరికి హాని చేయలేదు, హాని చేయదలుచుకోలేడు. ఇంత మనం మా మీద ఎంత అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా ఈ రోజు కూడా మేము ఎవరి మీద దాడి చేయలేదు. ఎందుకంటే ఆదివాసి ప్రపంచం ఏదైతే ఉందో అమాయక ప్రపంచం, ఆదివాసులు అమాయకులు, ఎవరి జోలికి పోరు, షై ఫీల్ అవుతారు. మాట్లాడడానికి వెనుక ముందు ఆడేటటువంటి ఆదివాసులు ఇలా నీకు వచ్చేసి గన్ను పెట్టేసి నేను నిన్ను బెదిరిస్తా అంటే బెదిరించరు. ఆదివాసులు కాదు, ఆదివాసులు ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు వేరే వాళ్ళే. ఒకవేళ నిజంగానే ఆపరేషన్ కగార్ అనేది మీరు తలపెట్టారు, అంతవరకు బాగానే ఉంది. ఆపరేషన్ కగార్ ద్వారా మీరు ఎంతమంది అయితే ఏరివేసిర్రో అంతమంది పైన ఏదో ఒక రివార్డు ఉంటుంది. ఆ రివార్డ్ని తీసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకు చదువు చెప్పించండి, మంచి స్కూల్ కట్టండి, అక్కడ ఉన్నటువంటి ఏరియాని డెవలప్ చేయండి. ఏం చేస్తున్నాము? తీసుకెళ్తున్నాం, పడేస్తున్నాం. ఎవరు చస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు చస్తున్నారు. అక్కడ ఆదివాసులకు తప్ప ఇంకెవ్వరికి అన్యాయం జరగట్లేదు. ఆదివాసులు ఏ ఆదివాసి కూడా ఒక కమాండ్ తీసుకొని ఒక కమాండర్ లాగా ఉండి ఏ ఆదివాసి కూడా నడిపించలేదు, నడిపించబోడు. ఎందుకంటే ఆదివాసికి ఆయన పొట్ట బట్ట అదే మస్తు ఎక్కువైంది. ఆయనకు డెవలప్మెంట్ లేక ఆయనకి ఏ ఒక్క ఆదివాసి కూడా గ్రామాల నుంచి బయటికి వచ్చి మాట్లాడలేని పరిస్థితిలో ఉంటాడు. ఆయన ఏం కమాండ్ చేయగలుగుతారు? ఇది కూడా కేంద్ర ప్రభుత్వం ఇది గమనించి మరి ఆపరేషన్ కగార్ ఎవరి కోసం పెట్టామనేది గమనించాలి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ మనం చేసినాము, సింధూర్లో ఏం చేసాం? 2 రోజుల్లోనే ఆపేసినాం. ఎందుకు? పైనుంచి ప్రెషర్ ఉందనేసి. ఆదివాసులను చంపుతుంటే మీకు ఆ కనికరం కనిపిస్తలేదా? ఇక్కడ జరుగుతున్నది మారణ హోమం
అంటే కేంద్ర ప్రభుత్వాలు కూడా కంప్లీట్గా అంటే ఆదివాసులనే, అంటే ఇక్కడ కూడా ఆదివాసులు ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా ఆదివాసులు అణచివేయబడ్డారు అంటారు మీరు. అంటే ఇక్కడ కూడా ఆదివాసులనే చంపుతున్నారు పేరు చెప్పేసి అని చెప్పేసి మీరు అంటారు, అంతేనా?
అంతే. ఇక్కడ కూడా ఏం జరుగుతున్నది అంటే వాస్తవానికి ఏ ఆదివాసి కూడా లీడ్ తీసుకొని ఎవరిని చంపాలనేసి కానీ ఎవరిని హాని తలపెట్టాలనేసి ఏ ఆదివాసి కూడా ముందుకు రాడు. ఎందుకంటే ఆదివాసులకు వాళ్ళ జీవన విధానమే ఏమంటారు, ఆ దురవస్థితిలో ఉంటుంది. సో ఆదివాసులకు అంత టాలెంట్ లేదు. ఒకవేళ ఉండి ఉంటే ముందుకొచ్చి మేమే అన్ని జాబులన్నీ కొట్టేటోళ్ళం, అన్నింటిని మేము లీడ్ చేసేటోళ్ళం కదా. ఎస్టీలో ఎవరు లేరు కాబట్టి ఈ అవకాశాన్ని అవకాశంగా తీసుకొని దీన్ని ఎవరైతే లంబాడాలు ఉన్నారో దీంట్లో మనము సర్వైవల్ అవ్వగలుగుతాము. వేరే దగ్గర అయితే మనం సర్వైవ్ అవ్వలేమనేసి మేము కూడా ఎస్టీలమని చెప్పేసి ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్తోని వీళ్ళందరినీ మభ్యపెట్టి మేమే ఎస్టీలము, మేమే అసలు ఉస్మానియా యూనివర్సిటీలో ఎస్టీలు అంటే లంబాడీలు అనుకునే పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఆదివాసులు కూడా ఉన్నారనేసి రీసెంట్గానే చిన్న చిన్నగా చిన్న చిన్నగా తెలుస్తుంది. ఇన్ని రోజులు ఎస్టీలు అంటే మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎస్టీలు అంటే లంబాడీసే. సో ఆ పరిస్థితికి వచ్చింది.
సో ఏం చెప్తారు మీరు ఫైనల్గా ఏం జరుగుతుంది ప్రభుత్వానికి కావచ్చు, ఈ చర్చ జరుగుతుంది, కంప్లీట్ రిజర్వేషన్ తీసేయడం అనేది కూడా కరెక్ట్ కాదని చెప్పి కొంతమంది మేధావులు చెప్తా ఉన్న పరిస్థితి. సో మీరేం చెప్పబోతారు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా? సో ఫైనల్గా మీరేం చెప్పబోతారు?
మేమేమనుకుంటున్నామంటే వాస్తవానికి ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ మీరు డెవలప్ చేసుకోవాలనుకుంటే ప్రతిసారి తీసుకుని వచ్చి ఆదివాసుల్లోనే ఎస్టీలోనే కలపాల్సిన అవసరం లేదు. అలా ఎస్టీలోనే కలిపేసి మేము డెవలప్ చేస్తాం అనుకుంటే ఆదివాసులు ఈ పాటికి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని అత్యున్నత స్థానంలో అంటే అందరికంటే డెవలప్ అయ్యి ఉండాల్సింది. సో డెవలప్మెంట్ అనేది ఆదివాసుల్లో లేదు, ఎస్టీల్లో లేదు. కావాలని తీసుకొని వచ్చి మీకు ఇక్కడ రిజర్వేషన్ కల్పిస్తాము, ఎందుకంటే మా రిజర్వేషన్లు కూడా మేమంతా అన్నదమ్ములా కలిసి ఉన్నామని చెప్పేసి మా రిజర్వేషన్లు కూడా వాళ్ళే తినడం అనేది జరుగుతున్నది. మేమేం చెప్తున్నామంటే వాస్తవానికి మీకు ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ డెవలప్ చేయాలనేసి మీకు ఒక ఐడియా ఉంటే మీరు వాళ్ళకు స్పెషల్ స్టేటస్లు ఇచ్చుకోండి. తీసుకొని వచ్చి ఆదివాసులను కలపాల్సిన అవసరం లేదు. ఎస్టీలుగాను ఉండనివ్వండి. ఇట్లా చేయడం వల్ల మా కల్చర్ దెబ్బతింటున్నది, మా లాంగ్వేజెస్ పోతున్నాయి, మా డెవలప్మెంట్ పోతున్నది. 78 సంవత్సరాల ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు కూడా తాగడానికి నీళ్లు లేని పరిస్థితులు అని చెప్పాను నేను మీకు. వాస్తవానికి అదే జరుగుతున్నది. డెవలప్మెంట్ అనేది మేము ఎస్టీ ఏరియాలో చేస్తున్నాం. ఎవరికి చేస్తున్నారు? ఇవాళ సీఎం ఎస్టీ పెట్టిర్రు, 100 మందిని సెలెక్ట్ చేసి దాంట్లో 99 మంది లంబాడాలు ఉంటే ఒక మనిషి దాంట్లో కూడా మేము ఏం చేయాలి? 5-6 లక్షలు 10-15 లక్షలు తీసుకొని వచ్చి మనం ముందు బ్యాంక్ బ్యాలెన్స్ చూపించాలి. ఎక్కడికి వెళ్ళి తీసుకొని వస్తాడు ఒక ఆదివాసి? సో మొత్తం వచ్చినటువంటి స్కీమ్లు కానీ మొత్తం వచ్చినటువంటి ఏదైనా లోన్లు కానీ ఏమైనా ఉన్నా కూడా వాళ్ళకి పోతున్నాయి. డెవలప్మెంట్ అనేది ఆదివాసులకు జరగట్లేదు. సో ఎస్టీలలో తీసుకొని వచ్చి ప్రతి కులాన్ని ఎస్టీలలో కలపడం అనేది భావ్యం కాదు. వాళ్ళని డెవలప్ చేయాలనుకుంటే మీరు స్పెషల్ స్టేటస్ ఇచ్చుకోండి. వాళ్ళకు 10% రిజర్వేషన్లు ఇస్తారా, 20% ఇస్తారా, మీరు ఇచ్చుకోండి. మాకున్నటువంటి మా జనాభా ప్రతిపాదికన మాకు ఎంత రిజర్వేషన్ రావాలో మాది మాకు ఇవ్వండి అనేసి కోరుకుంటున్నాను.
Thank you.